శరవేగంగా మారుతున్నాయి. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం, అదేవిధంగా బీసీ సామాజిక వర్గాలు, ఎస్సీ సామాజిక వర్గాలు అధికంగా ఉన్న ఈ జిల్లాలో ఈ సామాజిక వర్గాల ఓట్లను కొల్లగొట్టడానికి ఆయా రాజకీయ పార్టీలు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏలూరు పార్లమెంటు ఎంపీ క్యాండిడేట్ విషయంలో ఎవరు ఊహించని విధంగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం చివరి క్షణంలో రాష్ట్ర మాజీ సారీ రాష్ట్ర మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు కారుమూరు సునీల్ని సునీల్ కుమార్ను ఏలూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఏలూరు పార్లమెంట్లో ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ బీసీకి ఇవ్వాలనేది పార్టీ అది వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. మరి ఎంపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ని కారుమూరు సునీల్ కుమార్ ఆల్రెడీ ప్రకటించారు. మరి ఈరోజు రాష్ట్ర civil supply minister Karumuri Venkata Nageswararao ఈరోజు ఉదయం మరి ఏలూరులో మాజీ డిప్యూటీ సీఎం, ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారిని వారి స్వగృహంలో కలిశారు. వారు కలిసి ఏలూరు పార్లమెంట్లో మరి కారుమూరు కుమారుడు కారుమూరు సునీల్ కుమార్ ఎంపీ ఎంపీ అభ్యర్థిగా పార్టీ ప్రకటించింది కాబట్టి మరి ఇప్పటి నుండే అభ్యర్థి విజయానికి ఆయా నియోజకవర్గాల్లో పార్టీలో ఉన్న ముఖ్య నేతలు, కార్యకర్తలు కూడా కలుసుకుని మరి ఎంపీ కొత్త ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కారుమూరు సునీల్ కుమార్ని ఈ నెల ఇరవై ఒకటిన ఏలూరు తీసుకొచ్చి ఏలూరులోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో వైసీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరు సునీల్ కుమార్ను పరిచయం చేయడానికి చర్చలు జరుగుతున్నాయి. మరి ఈ క్రమంలోనే ఈరోజు రాష్ట్ర సివిల్ సప్లై మంత్రి మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు ఏలూరులో ఎమ్మెల్యే ఆళ్ళ నానిని కలిసి మరి అదేవిధంగా ముఖ్య నేతలతో కూడా కలిసి వారితో మాట్లాడి నియోజకవర్గాల వారీగా ముఖ్య నేతలందరూ కూడా కారుమూరి వెంకటనాగేశ్వరరావు కలుసుకుంటూ వెళ్తూ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ విషయంలో అందరూ సహకరించాలని చెప్పి ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా కారుమూరి వెంకట వెంకటనాగేశ్వరరావు ఉన్న పరిచయం కారణంగా మరి అన్ని సామాజిక వర్గాల్లో మరి ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్ ఓటర్లతో ప్రజలతో కూడా కారుమూరి వెంకటనాగేశ్వరరావుకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రక్రియలో మరి వారికున్న పరిచయాలు ముందుగానే ఏడు ఏడు నియోజకవర్గాల్లో పర్యటించి ఆయా నాయకులను సమీకరించి వెంకటనాగేశ్వరరావు కుమారుడు కారుమూరి సునీల్ కుమార్ పార్లమెంట్లోకి వచ్చే సమయానికి, నియోజకవర్గంలో పర్యటించే సమయానికి అందరితో పరిచయ కార్యక్రమం, అందరితో ముఖ్య నేతలను కలిసి ఈ వైసీ వైసీపీ ఏలూరు ఎంపీఅభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ను ఆయా నియోజకవర్గ వారీగా పర్యటన చేసే విధంగా రూపకల్పన చేయడానికి ఈ రోజున మరి మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు, ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఆళ్ల నాని కలిసి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఆ ప్రణాళిక రూపొందించే ప్రక్రియలోనే ఈరోజు ఇరువురు కూడా మరి ఏలూరులో కలుసుకుని ఆ యొక్క ఆ విధంగా రూపకల్పన చేస్తున్నారు. మరి కొద్ది రోజుల్లో ఏలూరు పార్లమెంట్లో ఎలాంటి కార్యక్రమాన్ని చేపట్టి నియోజకవర్గ అభ్యర్థుల్ని ఏ విధంగా కలిసి ప్రయాణం చేయనున్నారు. మరి కొత్త అభ్యర్థి కాబట్టి స్థానికంగా ఉన్న అభ్యర్థులు ముఖ్యంగా సామాజిక వర్గాలు బీసీ నాయకుడు అవడం వల్ల ఆయా బీసీ వర్గాల నుండి ఎలాంటి స్పందన కారుమూరి సునీల్కు అందుతుందో వేచి చూద్దాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.